మత్తయి సువార్త 17వ అధ్యాయము, మత్తయి సువార్త 17వ అధ్యాయము 14వ వచనం నుంచి 21వ వచనం వరకు మనము లెసన్ చూస్తాం. ఇక్కడ యేసుప్రభు వారు భూలోకములో సంచరించినప్పుడు ఆయన వెంబటి చాలామంది జనాలు వెంబడిస్తూ ఉన్నారు. భూలోకంలో ఆయన ఈ లోకంలో జీవించినప్పుడు ఇప్పుడు మీరు ఎంతమంది వచ్చారో అంతకంటే ఎక్కువగా జనసమూహము ఆయన వద్ద ఉన్నారా లేరా చెప్పండి? చెప్పండి, ఎంతమంది ఉన్నారు చెప్పండి? చాలామంది ఉన్నారు. ఎందుకు వచ్చారు చెప్పండి వాళ్ళందరూ? మీరందరూ ఎందుకు వచ్చారు? అప్పుడు యేసుప్రభు వారు ఉన్న దినాల్లో వాళ్ళందరూ ఎందుకు వచ్చారు చెప్పండి? చూడండి, ఈ సార్లు చూడండి, మీరు ఎంతమంది వచ్చారో మీకంటే ఎక్కువ మంది యేసుప్రభు వారు ఉన్న దినాల్లో వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళందరూ చెప్పండి? దేవుని మాటలు వినటానికి. అర్థమైందా? దేవునిలో ఉన్న గొప్పతనాన్ని తెలుసుకోవడానికి, దేవుడు చేసే అద్భుతాలను చూడటానికి వచ్చారు. ఈ సమయంలో ఒక వ్యక్తి తన కుమారుని తీసుకొని యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. చూడండి, ఈ వ్యక్తి తన కుమారుని తీసుకొని యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు చెప్పండి? ఆయన కుమారుడికి చాందరోగం అని ఒక రోగం వచ్చింది. బైబిల్ భాషలో చాందరోగము, అయితే వాడుక భాషలో రాసింది ఏంటంటే మూర్ఛ రోగము అని ఉంది. ఏ రోగం అంట చెప్పండి? మూర్ఛ రోగం. మూర్ఛ రోగం వస్తే ఏం చేస్తారు మన పెద్దలు? తాళం చెవులు తెలుసా? ఇంటికి వేసుకునే తాళాలు చెవు చూస్తారు కదా. ఆ తాళాలు వాళ్ళ చేతులు పెట్టే కొద్దిసేపు నొక్కితే ఆ రోగం అనేది ఒక కొన్ని నిమిషాల్లో తగ్గిపోతుంది. ఇది భౌతికంగా పెద్దలు కనుక్కున్న అది రోగాన్ని బాగు చేసి అంతవరకే. మళ్ళీ కొన్ని దినాల తర్వాత ఆ రోగం ఏం చేస్తుంది? మళ్ళా రిపీట్ అవుతూ ఉంటుంది. ఎవరు బాగు చేసింది? ఈ లోకంలో డాక్టర్లు కానీ మన పూర్వీకులు కానీ వాళ్ళు చేసే రోగ <clears throat> వైద్యాలన్నీ కూడా అవి కొంతకాలం పరిమితమయ్యాయి. యేసు ప్రభువారు చేసే అద్భుతము కానీ స్వస్థతలు కానీ ఎలాగుంటాయి చెప్పండి?
చెప్పండి అమ్మా. యేసు ప్రభువారు చేసే స్వస్థతలు ఎలాగుంటాయి చెప్పండి? ఒకసారి రోగం తగ్గిపోతే మళ్ళా ఆ వ్యక్తిలోకి ఆ రోగం అనేది రాదు. ఎందుకని? నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేను అన్నాను. ఎంతమంది తెలుసు చెప్పండి? యేసు ప్రభువారు బాగు చేస్తాడు, రోగాల నుంచి విడిపిస్తాడని ఎంతమంది తెలుసు చెప్పండి? చేతులు ఎత్తండి. ఓ చాలామంది, ఇంకా కొంతమంది తెలియదన్నమాట. తెలియదన్న చేతులు ఎత్తండి, మీరు దించండి. తెలియదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మాకు యేసు ప్రభువారు బాగు చేస్తాడని తెలియదన్న వాళ్ళు చేతులు ఎత్తండి. చెప్పండి, తెలియదా? అంటే యేసు ప్రభువారు అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యక్రియలు జరిగించి దేవుడు. అంటే ఇది ఎవరికి తెలుసు చెప్పండి? ఈ చాందర రోగం కలిగిన ఆ కుమారుడు తండ్రి అయిన వ్యక్తికి యేసు ప్రభువారిలో ఉన్న అద్భుతం చేసేది, ఆ రోగాన్ని తగ్గించే శక్తి ఆయనకు తెలుసు. ఎందుకని? ఒక మాట చదవండి, 34వ కీర్తనలో ఒక మాట చదవండి. యెహోవా ఉత్తముడని రుచి చూచి, యేసు ప్రభువారిలో ఆయన ఉత్తముడని అది రుచి చూచి తెలుసుకున్న వారికి మాత్రమే తెలిసిద్ది. అందుకనే ఈ కుమారుడు తండ్రి ఏం చేశాడంటే, చిన్నపిల్లవాడి తండ్రి యేసు ప్రభువారు బాగు చేస్తాడని యేసు ప్రభువారు దగ్గరికి తీసుకొచ్చాడు. ఆయన తీసుకొచ్చి అయ్యా, ఆయన రాగానే ఏం చేశాడంటే, యేసు ప్రభువారు గొప్పవాడని, ఆయన మహోన్నతుడని, ఆయన సర్వాధికారి అని, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడని, అంత గొప్ప దేవుని దగ్గరకు వచ్చి ఎలా ఉన్నాడు చెప్పండి? ఎలా ఉన్నాడు చెప్పండి? ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళగానే ఏం చేస్తారు చెప్పండి? ప్రజెంట్ సార్ అంటారు ఎవరైనా పిల్లలు, లేకపోతే నమస్తే సార్ అంటారు అనరా? అంటారా అనరా? అంటారు. అట్లాగానే ఈయనలో ఉన్న గొప్పతనాన్ని చూసి చూడండి, ఆయన దగ్గరకు వచ్చాడు, యేసు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. వచ్చి సాగిలపడి నమస్కారం చేశాడు. ఎందుకని? దేవుని యొక్క దయ తన కుమారుడు పైకి వచ్చి అతను బాగు చేయటానికి శక్తివంతుడని ఎరిగాడు గనకనే ఏం చేశాడు చెప్పండి? సాగిలపడినాడు. మనం కూడా ఏం చేయాలి చెప్పండి? మందిరానికి వెళ్ళినప్పుడు పాస్టర్ గారు కనపడ్డా, సేవకురాలు కనపడ్డా, ఇలాంటి మన సండే స్కూల్ టీచర్స్ వాళ్ళు కనపడప్పుడల్లా ఏం చేయాలి చెప్పండి? వందనాలు చెప్పాలి. అర్థమైందా? ఎంతమంది చెబుతారు వందనాలు చెప్పండి? అందరు చెబుతారా? కొంతమంది చెప్పరా అంట. ఏం చెప్పాలి? వందనాలు చెప్పండి, ఆంటీకి చెప్పండి, అమ్మమ్మకి చెప్పండి, అందరు వందనాలు.
అట్లా వందనాలు చెప్పాలి. కనపడగానే రెండు చేతులు జోడించి వందనాలు చెప్పినప్పుడు దేవుడు యేసయ్య మంచి జ్ఞానం ఇస్తాడు మీకు. అర్థమైందా? ఎవరికైనా బైబిల్ ఒక మాట ఉంది, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువున్న ఎడల నన్ను అడిగితే నేనేం చేస్తాను, అది మీకు ధారాళంగా ఇస్తానన్నాడు. అంటే దేవునికి మనం ఘనపరచడం ద్వారా, దేవుణ్ణి మనము హెచ్చించడం ద్వారా, దేవుని ఉన్నతమైన దేవుడని గుర్తించడం ద్వారా ఆయన మనకు ఏవైతే కొరతలు కలిగి ఉంటామో ఆ కొరతలన్నీ తెచ్చేవాడు. చెప్పండి, ఎలాంటి వాడు మన యేసయ్య? చెప్పండి, ఎలాంటి వాడు? మన కొరతలన్నీ తీర్చగలిగిన దేవుడు. అలాగే ఈ తండ్రి ఏం చేశాడంటే తన కుమారుని బాగు చేసుకోవడానికి ఎక్కడికి వచ్చాడు? యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చి సాగిలపడి, అయ్యా నా కుమారుడు చాందరోగంతో పడి ఉన్నాడు, వచ్చి మీరు బాగు చేయమనగానే యేసు ప్రభు వారు అన్న మాట ఏంది చెప్పండి? చదవండి, ఆ మాట చదవండి. చూడండి, 16 వచనం చదవండి. చూడండి, 15 వచనంలో, ప్రభువా నా కుమారుని కరుణింపుము, వాడు చాందరోగి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలయనగా అగ్నిలోను నీళ్ళలోను తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వారిని తీసుకుని వచ్చి తిని కానీ వారు వారిని స్వస్థపరచలేకపోయినారని చెప్పాడు. ఇప్పుడు ఆయన వచ్చి చెప్పిన సమస్య ఏంటంటే, నీ శిష్యుల దగ్గర తీసుకెళ్ళాను, నా కుమారుడికి చాందరోగం ఉంది. ఆ రోగం వచ్చినప్పుడల్లా ఏమవుతున్నాడు? నీళ్ళల్లో పడుతున్నాడు, కొన్నిసార్లు అగ్నిలో పడుతున్నాడు. అయితే నీ శిష్యుల దగ్గరికి వస్తే వాళ్ళు ఏం చేయలేరు, స్వస్థపరచలేకపోయినారని యేసు ప్రభువారి దగ్గరకు వచ్చాడు. అర్థమైందా? ఎవరి దగ్గరకు వచ్చారు చెప్పండి? యేసు ప్రభువారి దగ్గరకు వచ్చారు. ఇప్పుడు యేసు ప్రభువారు ప్రార్థన చేసినా, శిష్యులు ప్రార్థన చేసినా స్వస్థపరిచేది ఎవరు చెప్పండి? దేవుడే స్వస్థపరుస్తాడు. అయితే మరి శిష్యులు ప్రార్థన చేస్తే ఎందుకు స్వస్థత జరగలేదు చెప్పండి? చెప్పండి అమ్మా. ఇప్పుడు ప్రధానమంత్రి ఉన్నాడు, ఆయన తర్వాత ఉప ప్రధానమంత్రి ఉంటాడా ఉన్నాడా చెప్పండి? అలానే ముఖ్యమంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రి ఉంటాడు. అలానే మన గ్రామంలో అయితే సర్పంచ్ ఉంటే ఉప సర్పంచ్ కూడా ఉంటాడు. ఆయనకి ఎంత అధికారం ఉంటుందో కింద ఉన్న ఉప ముఖ్యమంత్రికి కూడా అదే అధికారం ఉంటుంది. యేసు ప్రభువారు ఏర్పరచుకున్న శిష్యులు వాళ్ళు, యేసు ప్రభువారే స్వస్థపరిచే దేవుడు. ఆయన నమ్మిన వాళ్ళు నాకంటే మీరు ఎక్కువగా అద్భుతాలు చేస్తానన్నాడు యేసు ప్రభువారు శిష్యులను గురించి. కానీ ఈ కుమారుని తీసుకెళ్ళిన తండ్రి నీ శిష్యుల దగ్గర తీసుకెళ్ళాను, వాళ్ళు స్వస్థపరచలేకపోయినారని ఆయనకు యేసు ప్రభు వారికి చెప్పాడు. ఎందుకు చెప్పాడు? వీళ్ళు తీసుకెళ్ళిన మాట వాస్తవమే, వాళ్ళు స్వస్థత ప్రార్థన చేస్తే ఆ రోగం తగ్గలేదు. అర్థమైందా? ఎందుకు తగ్గలేదు చెప్పండి? ఎందుకు తగ్గలేదు చెప్పండి? యేసు ప్రభు వారి మీద ఉన్న విశ్వాసము ఎవరి మీద లేదు? ఎవరి మీద లేదు చెప్పండి? యేసు ప్రభు వారి మీద ఉన్న విశ్వాసము ఎవరి మీద లేదు? శిష్యుల మీద లేదు. ఎందుకని చెప్పండి? మన ఊర్లో ఎవరైనా ఈ చర్చికి వెళ్తే ప్రార్థన చేస్తే దయ్యాలు పోయి గిలగిల్లాడు కొట్టుకుంటే అబ్బో చాలామంది స్వస్థతలు జరుగుతున్నాయి పరిగెత్తుతారు. అర్థమైంది? ఇంకోసారికి వెళితే అలాగ జరగలేదనుకోండి, అక్కడికి ఎందుకు వెళ్ళరు చెప్పండి? ఇక్కడ ఉన్నది యేసయ్యే, ఇంకో స్థలంలో ఉన్నది కూడా యేసే. అంటే మనలో ఏమి లేదు, సంపూర్ణమైన విశ్వాసము లేదు. అందుకనే యేసు ప్రభు వారు శిష్యులను కాదు గద్దించింది. ఎవరిని గద్దించారు చెప్పండి? ఎవరిని గద్దించాడు? విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా, నేను ఎంతకాలం మీ మధ్యలో ఉంటాను? నేను వెళ్ళిపోయే గడియలు వచ్చాయి, ఎంతకాలం మీ మధ్యలో ఉంటాను? ఆ తర్వాత నేను వెళ్ళిపోయిన తర్వాత ఎవరు మీ మధ్యలో ఉంటారు చెప్పండి? శిష్యులే కదా ఉండేది. యేసు ప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత శిష్యులే ఉంటారు. అందుకని ఆయన ఆ మాట అన్నాడు అమ్మటే, విశ్వాసము లేని మూర్ఖతరము వారులారా. అంటే ఏ వ్యక్తిలోనైతే విశ్వాసం ఉండదో, ఎవరైతే దేవుని మీద ఆనుకొనరో వాళ్ళకు స్వస్థతలు జరగవు, అద్భుతాలు చేయడు. అందుకనే హెబ్రీయులకు రాసిన పత్రికలో 12వ అధ్యాయము 2వ వచనంలో ఉంది, విశ్వాసమునకు కర్త అయిన దేవుడు. అంటే ఎవరు ఆయన చెప్పండి? యేసు ప్రభువారు. శిష్యులు ప్రార్థన చేసినా, యేసయ్య ప్రార్థన చేసినా, యేసు నామములోనే శిష్యులను పంపించాడు గనక ఎవరి ద్వారా అయినా కానీ ఆయన స్వస్థపరచగలిగిన దేవుడు. అందుకనే చాలామంది శిష్యుల మీద విశ్వాసం లేదు గనక, దేవుని మీద విశ్వాసం ఉంది గనక యేసు ప్రభువారు గద్దించినారు. విశ్వాసం లేని మూర్ఖతరము వారులారా, ఎంతకాలం మీ మధ్యన నేను ఉంటానని చెప్పాడు. చూడు, ఒక ఊర్లో ఒక 10th class చదువుకునే ఒక వ్యక్తి యేసు ప్రభువారు నమ్ముకున్నాడు. ఎలాగా మీలాగనే ఈబీఎస్కి వచ్చి ఈబీఎస్లో ఆంటీ వాళ్ళు చెప్పిన మాటలు విని దేవుని నమ్ముకొని చక్కగా సండే స్కూల్కి వెళ్తున్నాడు. ఒకరోజు ఒక అమ్మాయికి తేలు కుట్టింది. తేలు కొట్టంగానే ఈ అబ్బాయికి విశ్వాసం ఉంది. ఎవరికి? ఈ 10th class చదివే అబ్బాయికి విశ్వాసం ఉండి వెళ్ళి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయగానే ఆ తేలు నొప్పి అంత ఇడిపోయింది పోయింది, బాగుపడింది.
ఇంకా అట్లా ఊర్లో అందరూ ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారంట. ఊర్లో అందరూ ఆయన దగ్గరకు వస్తూ ఉన్నారు. చూడండి, మనలో స్వస్థత అనగానే ఏం చేస్తారు? ఒక కొబ్బరి నూనె డబ్బా తీసుకొని వెళ్ళి దీనికి ప్రార్థన చేయండి, మాకు స్వస్థత జరిగిందని విశ్వాసం ఉంటుంది కదా. చాలామంది తెలిసినా తెలియదా మీకు? చెప్పండి, తెలిసినా తెలియదా? అట్లాగానే అందరు ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఆ పిల్లగాడి దగ్గరికి వెళితే ఆ పిల్లగాడిలో, అబ్బా నేను ప్రార్థన చేస్తే చాలామంది బాగుపడుతున్నారని ఇప్పుడు యేసయ్యను మర్చిపోయాడు. ఎవరు చెప్పండి, ఎవరు మర్చిపోయారు? ఈ 10వ తరగతి చదివే వ్యక్తి నేను ప్రార్థన చేస్తే తగ్గుతున్నదని తన మీద తనకు నమ్మకం ఉంది, కానీ యేసు ప్రభు వారిని మర్చిపోయాడు. ఇప్పుడు ఒకరోజు పాము కరిచిన అబ్బాయి వచ్చాడు. పాము కరిచిన అబ్బాయి వస్తే, ఓ నేను ప్రార్థన చేస్తాను అందరూ తగ్గిపోతుందని తల మీద ప్రార్థన చేస్తే తగ్గిపోవాలా? ఎందుకని చెప్పండి? తగ్గిపోలేదు. ఇంకా ప్రార్థన చేస్తామన్నాడు, తగ్గట్లేదు. ఇంకా ప్రార్థన చేస్తామన్నాడు, తగ్గట్లేదు. 3 గంటలు నాక ఆ పిల్లగాడు చచ్చిపోయాడు. చచ్చిపోతే ఇప్పుడు ఊర్లో వాళ్ళందరూ ఎవరి మీదకి వచ్చారు చెప్పండి? నేను ప్రార్థన చేస్తే తగ్గిపోతా అన్నావు గనక, ఒకవేళ నువ్వు తగ్గదంటే మేము హాస్పిటల్ తీసుకెళ్ళి బాగు చేసుకునే వాళ్ళము, నువ్వే చెప్పావు గనక నువ్వే మా అబ్బాయిని చంపావని అందరు ఇంతింతలా కర్రలు తీసుకొని వచ్చి ఒళ్ళు ఓనమయ్యేటట్టు కొట్టారట. ఎందుకని? ఫస్ట్ ఎవరి నామంలో ప్రార్థన చేశాడు చెప్పండి? యేసయ్య నామంలో చేశాడు. ఇక కొద్ది కాలం పోయిన తర్వాత తనకు అతిశయం వచ్చి తన మీద తాను నమ్మకం ఉంది కానీ ప్రభు మీద నుంచి తొలగించుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, చూడండి చిన్న బిడ్డలారా, మనము చిన్నప్పుడు ఎలాగ యేసయ్య మీద విశ్వాసం ఉంచుతామో మనం పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత కూడా ఎవరి మీద విశ్వాసం ఉంచాలి? దేవుని మీద ఉంచాలి. అందుకనే ఇక్కడ రాగానే ప్రియమైన వాళ్ళ చూడండి, ఈ బాబు ఎలా ఉన్నాడు చూడండి, ఇక్కడ చూడండి, ఈ బాబు ఎలా ఉన్నాడు, నోటి నుంచి నురగగక్కుంటా ఉన్నాడు. మూర్ఛ వచ్చిన వాళ్ళని చూశారు ఎప్పుడైనా? మూర్ఛ రోగం వచ్చిన వాళ్ళని చూశారు ఎప్పుడైనా? చూడలేదా? చూశారా చూడలేదా? చూస్తామని వాళ్ళు చేతులు ఎత్తండి, చూసామని వాళ్ళు చేతులు ఎత్తండి. చాలా తక్కువగా ఉన్నారు. అంటే మూర్ఛ రోగం వచ్చినప్పుడు కింద పడి వాళ్ళు గిలగిల కొట్టుకుంటూ ఈ నోట నుంచి బాగా నురుగు వస్తూ ఉంటుంది. ఆ టైంలో వైద్యం చేయకపోతే చచ్చిపోతారు. అర్థమైందా? అట్లాగానే ఇదిగో ఈ నురగ కక్కుంటా ఉన్నాడు చూడండి. ఈ వ్యక్తిని బాగు చేయించుకోవడానికి ఎవరు వచ్చారు?
తండ్రి ప్రయాసపడి వచ్చాడు. ప్రియమైన వాళ్ళ, దీన్ని మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభువారు దేనినైనా చేయడానికి ఆయన ఎలాంటి వాడు చెప్పండి? సమర్థుడు. రోమీయులకు మార్క్స్ వార్తలో ఒక మాట ఉంది చూడండి, 10వ అధ్యాయంలో. మార్కు సువార్త 10వ అధ్యాయము, మార్కు సువార్త 10వ అధ్యాయము చూడండి, మాట చూడండి. మార్కు సువార్త 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 27 వచ్చిన చదవండి అందరూ. మార్కు సువార్త 10వ అధ్యాయము 27 వచ్చిన చదవండి. యేసు వారిని చూసి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదన్నాడు. అంటే మనుషులకు అసాధ్యమే, మనుషులు ఎవ్వరు ఏం చేయలేరు, ఏ డాక్టర్ కూడా ఏమీ చేయలేడు. కానీ విశ్వాసం కలిగి, చిన్న బిడ్డలైన విశ్వాసం కలిగి ప్రార్థన చేసుకుంటే దేవుడు ఏం చేస్తాడు? స్వస్థపరిచే దేవుడు ఆయన. ఇదిగో చూడండి, చూడండి, తండ్రి దగ్గర తీసుకొచ్చాడు, పిల్లగాడి దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత చూడండి, యేసు ప్రభువారు ఏం చేస్తున్నాడు చూడండి. నొరగ కక్కునే అబ్బాయి, ఆయనకు అసాధ్యమైనది ఏమి లేదు కనుక వెళ్ళి ఏం చేశాడు? ఆ పిల్లగాని తాకుతా ఉన్నాడు. మనకు కూడా అనేక సార్లు బలహీనతలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? నువ్వు ఉన్న స్థలంలోనే యేసు ప్రభు వారి మీద విశ్వాసం ఉంచాలి. తండ్రి అయితే కుమారుని బాగు చేయించుకోవడానికి వచ్చి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చాడు. అలాగనే మనం ఉన్న స్థలంలో ప్రియమైన వార్లారా చూడండి, ఆ పిల్లగాడు ఇక్కడ స్వస్థపడ్డాడు. అక్కడ రాయబడిన మాట చదవండి, మత్తయి సువార్త చూడండి, అంతటా 18 వచ్చిన, అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వారిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. ఇప్పుడు పిల్లగాడు బాగుపడ్డాడా లేడా చెప్పండి? చిన్న బాబు బాగుపడ్డాడా లేడా? యేసు ప్రభువారి యందు విశ్వాసం ఉంచితే మనల్ని బాగు చేస్తాడా చేయడా? చేస్తానన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అందరూ చేతులు ఎత్తారు. అంటే దేవునికి అసాధ్యమైనది ఈ లోకములో ఏమీ లేదు. గట్టిగా చెప్పండి.
యేసయ్య బాగు చేయలేని వారు ఎవరైనా ఉన్నారా? ఆయన అందరినీ బాగు చేసే దేవుడు ఆయన. కనుక మన విశ్వాసం అంతా ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి, సంఘంలో సేవకుల మీద ఉండాలి. వాళ్ళు విశ్వాసం ఉండి ప్రార్థన చేస్తే మీరు బాగుపడతారనే విశ్వాసం కలిగి ఉండాలి. అందుకని ప్రియమైన వార్లారా, ఇక్కడ మనం చూస్తే చూడండి, ఇక్కడ బాగుపడ్డాడా లేడా? చూడండి, అదిగో యేసు ప్రభువారు తాకగానే ఏమయ్యాడు? దయ్యము వదిలిపోయింది. ఏం వదిలిపోయింది? అంతకుముందు నొరగక్కునే దయ్యం ఉంది తనలో, యేసు ప్రభువారు బాగు చేశాడు. అందుకనే మనం కూడా మరి ఇక్కడికి వచ్చాం, దేవుని మాటలు విన్నారు, పాటలు విన్నారు. ఇవన్నీ కూడా మనలో దేవుడు విశ్వాసాన్ని పెంపొందించటానికి. అందుకని తర్వాత శిష్యులు అంటారు, అయ్యా మేము ఎందుకు వారిని బాగు చేయలేకపోయామంటే, ఎందుకు బాగు చేయలేకపోయారు చెప్పండి? శిష్యులు కూడా ఎందుకు బాగు చేయలేకపోయారు? వచ్చిన వ్యక్తి వీరి మీద విశ్వాసం లేదు, వీరికి ఎవరి మీద విశ్వాసం లేదు? దేవుని మీద విశ్వాసం లేదు. అందుకనే శిష్యులు కూడా వానిలో ఉన్న దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, స్వస్థత చేయలేకపోయారు. అందుకని యేసు ప్రభువారు అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఏం చేస్తారు మీరు? నాలాగా గొప్ప కార్యాలు చేస్తారని దేవుడు చెప్పాడు. అందుకనే మనం కూడా విశ్వాసముతో దేవుని మీద ఆధారపడాలి. బాగు చేసేవాడు దేవుడని నమ్మిక ఉంచాలి. కనుక ఇగో ఈ మాట చూడండి, ఇదిగో శిష్యులు అడుగుతున్నారు మేము ఎలా చేయాలని. ప్రార్థన తప్ప దేని ద్వారా కూడా స్వస్థపరచలేదని తన శిష్యులకు యేసు ప్రభువారు చెప్పారు. అందుకనే మనం కూడా విశ్వాసం అనేది మనకు ఉండాలి. ఎవరి మీద? యేసు ప్రభువారు కలిగిన ఏ వ్యక్తి మీద అయినా మనం ఏముంచాలి చెప్పండి? విశ్వాసం ఉంచాలి. కనుక ఈ మాటలను బట్టి మనము యేసు ప్రభువారు ఎలాంటి వారు చెప్పండి? చెప్పండి, ఆయన బాగు చేసేవాడు. కనుక దేవుడు ఈ మాటలను మన వినికిడిలో జ్ఞాపకం చేసుకోను గాక. అంటే.